तू ही मार्ग है, तू ही सत्य है, तू ही जीवन है मेरे प्रभु। तू ही मार्ग है, तू ही सत्य है, तू ही जीवन है मेरे प्रभु। सजदा करूं, सजदा करूं, सजदा करूं, सजदा करूं, सजदा करूं, सजदा करूं।
ఓకే, మరి సహోదరుడు ఏమన్నారు అంటే, ఇంతవరకు నేను అడిగిన ప్రశ్నలలో ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేదు, దయచేసి మీరు గమనించాలి. అయితే దానికి కౌంటర్గా ప్రశ్న ఏమడిగారు అంటే, మీరు దూషిస్తే దూషించడానికి, వక్రిస్తే వక్రించడానికి మేము కూడా చేయగలము అంటూ బైబిల్లో నుంచి కొన్ని వాక్యాలు చెప్పారు. దాని దగ్గరికి నేను వస్తాను. అయితే బైబిల్లో ఉన్నదాన్ని ఒకవేళ మీరు వక్రిస్తున్నారా లేదా అన్నది వినేవాళ్ళు మీరు వింటున్నారు. నేను మీ ముందు ఏదైతే పెట్టానో దాన్ని మీరు చూశారు. అందులో నేను వక్రించానా లేదా అన్నది మీ విజ్ఞతకు, అయ్యగారి విజ్ఞతకు నేను వదిలేస్తున్నాను. ఇక నిత్య జీవం అంటే ఏంటి, నిత్య జీవం అంటే ఏంటి అని చెప్పలేదు అన్నారు. నేను ఫస్ట్ ఇచ్చినటువంటి నా ప్రెజెంటేషన్ బహుశా మరి మొహమ్మద్ ఆరిఫ్ గారు విన్నట్లేదు. ఎందుకంటే నేను ఖురాన్ ఇచ్చినటువంటి క్రైటీరియానే చెప్పాను, 5 మాటలు చెప్పాను. ఆ 5 మాటల్లో ఎక్కడ మొహమ్మద్ గారు ఫిట్ అవ్వట్లేదు అని గుర్తు చేశాను. ఎందుకని మొహమ్మద్ గారి యొక్క హజరత్ మొహమ్మద్ గారు ని ఈ బోధకులు ఏ విధంగా అయితే చిత్రీకరిస్తున్నారో ఇస్లామీ దావా బోధకులు, వారు చిత్రీకరించిన మొహమ్మద్ గారిని ఎందుకు నేను ఉటంకించాను అంటే, ఆయన సర్వమానవాళికి మాదిరి మార్గదర్శకం కాబట్టి, ఆయనను అనుసరించాలి కాబట్టి. మీరు ఎందుకైనా గడ్డం పెంచుకుంటున్నారు అంటే మా ప్రవక్త గారు పెంచుకున్నారు అన్నారు కాబట్టి, మీరు ఎందుకైనా పొద్దున్నే అజాన్ ఇస్తున్నారు అంటే మా ప్రవక్త గారు చేయమని చెప్పారు కాబట్టి, ఎందుకయ్యా ఫలాన్ని చేస్తున్నారు అంటే మా ప్రవక్త గారు చేయమని చెప్పారు కాబట్టి. నేను అదే మీ ముందు వచ్చాను. అందులో వక్రీకరించడం ఏముంది? ప్రవక్త గారిని మాదిరిగా తీసుకున్న మీరు ప్రవక్త గారు ఏది చెబితే అది చేస్తేనే నిత్య జీవం అని మీరు మీ ప్రెజెంటేషన్లో చెప్పారు నాకు. కాబట్టి ప్రవక్త గారు ఇది చేయమని చెప్పారు, చేయండి అంటున్నారు. అందులో వక్రీకరణ ఏముంది? అందులో దూషించడం ఏముంది? ఏది లేదు. కాబట్టి దయచేసి టాపిక్లోనే మనం ఉన్నాం, టాపిక్లోనే దయచేసి మీరు మాట్లాడండి. మన టాపిక్ ఏంటంటే నిత్య జీవానికి మార్గం ఏది కాదు. మన టాపిక్ నిత్య జీవానికి మార్గం ఎవరు? నేను ఒకసారి సహోదరుడికి గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎవరు? హజరత్ మొహమ్మద్ గారా లేక యేసు క్రీస్తా? దానికి మనము బైబిల్, ఖురాన్ మరియు హదీసు గ్రంథాలను కూడా పెట్టుకున్నాం. కాబట్టి నేను హదీసు గ్రంథాల నుంచి మాట్లాడుతున్నాను, ఖురాన్ల నుంచే మాట్లాడుతున్నాను, బైబిల్లో నుంచి చూపిస్తున్నాను. అయ్యగారు కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతూ ఏమన్నారు అంటే, దేవుడు మోసగాడు అని నేను అన్నాను. దేవుడు నేననలేదు, ఖురాన్ అంటుంది. నేను ఎక్కడ అన్నాను? వమకరు వమకరు అల్లాహు అల్లాహు ఖైరుల్ మాకరీన్ అన్నాడు. మీకు తెలియదు ఏముంది, నేను కొత్తగా చెప్పేదేముంది? ఖైరుల్ మాకరీన్ అంటే అర్థం ఏంటో కూర్చున్న ముస్లిం సోదరులకు తెలియదా? కూర్చున్నటువంటి విజ్ఞులకు తెలియదా? ఖైరుల్ మాకరీన్ అంటే అర్థము ఆయన మోసగించే వారిని కూడా మోసగించేవాడు, మోసగాళ్లలో మేటి అని తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారు. నేను లేదు, నేను అదే చెప్పాను. మీరు యిర్మీయా 4:10, కీర్తన 166:9, ఐజయా 66:4, ఎజెకియల్ 14:9 ఎక్కడ లేదా పదం? మీరు చూపించండి. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయిగా, మీరు చూపించండి. మోసగాడు దేవుడు అని చూపించండి. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారమే, ఇప్పుడు ఆయన పెట్టిన క్రైటీరియా ప్రకారమే మొహమ్మద్ గారు దేవుణ్ణి మోసగాడు అని చూపించినట్లుగా ఆయన ఒప్పుకుంటున్నట్లే కదా. ఒకసారి ఆలోచించండి. ఎంతో మంది రక్షకులు ఉన్నారు అన్నారు. ఎక్కడున్నారు? ఎక్కడ కనపడలేదు నాకు. మీరు ఒకటి పొరపడుతున్నారు, ఏంటంటే అభిషిక్తులు ఉండొచ్చు, ఆ సమయంలో ఏదైనా పని చేస్తున్నప్పుడు రక్షించేవారు ఉండొచ్చు. ఆ రక్షణ గురించి మనం మాట్లాడట్లేదు, నిత్య జీవము అనే రక్షణ గురించి మాట్లాడుతున్నాం. మన టాపిక్ ఏంటంటే నిత్య జీవం, పాపము నుండి రక్షణ. ఏ ప్రవక్త చెప్పాడండి నేను పాపం నుంచి రక్షిస్తానని? మొత్తం 66 పుస్తకాలు చూపించండి, నేను పాపం నుంచి రక్షిస్తానని ఏ ప్రవక్త చెప్పాడు? ఛాలెంజ్ చేశాడు. ఇది లైఫ్ టైం ఛాలెంజ్, ఎవరు చెప్పలేదు. కాబట్టి ప్రశ్నించేటప్పుడు కాస్త చూసి ప్రశ్నిస్తే బాగుంటుంది. ఇశ్రాయేలు అందరూ వ్యభిచారులు, విగ్రహారాధికులు. అరబులు నేను చెప్పట్లేదు, సహీ ముస్లిం చెప్తుంది, సహీ బుఖారీ చెప్తుంది. అరబుల యొక్క విగ్రహారాధికులు కాదు, మీరే చెప్పారు ఇంతవరకు. అరబుల విగ్రహారాధకులు 365 విగ్రహాలు ఉన్నాయి. మరి వాళ్ళెవరు? వాళ్ళలో ఎక్కడ వచ్చాడు మొహమ్మద్ గారు? మీరు పెట్టిన క్రైటీరియా మీకే వస్తుంది, జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. ఆయన ఏమన్నారు అంటే, స్త్రీని తీసుకుని వచ్చి వివక్ష చూపిస్తూ రాళ్లతో కొట్టి చంపాలి. తర్వాత యేసు తల్లి గురించి వస్తాను, ముందు రాళ్లతో కొట్టి చంపాలి, తర్వాత భార్యను పరిశుద్ధాత్మ గర్భవతిగా చేసింది అని అంటున్నారు. పరిశుద్ధాత్మ కూతురైతే, పరిశుద్ధాత్మకి ఈమె కూతురైతే ఎలా గర్భవతి చేసింది అని అడిగారు. స్త్రీ వివక్ష గురించి మాట్లాడుతున్నారు. రాళ్లతో కొట్టడము అన్నది బైబిల్ ఒకటే చెప్తుంది అనుకుంటున్నారా? మీరు అది ఒప్పుకోకపోతే ఖురాన్ వదలాలి. Be consistent. ఒకవేళ మీరు ముస్లింలు కాకపోతే అది వాడండి, వాళ్ళకి ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతారు. ఖురాన్లో 33వ సురాలో అర్-రజం అన్నటువంటి రాళ్లతో కొట్టి చంపేది ఎందుకు తీసేశారు మీరు? ఎందుకు తీసేశారు? ఈ వివక్ష కప్పి పెట్టుకోవడానిక? బోధకులను నేను ప్రశ్నిస్తున్నాను, అమాయక ముస్లింలు ఎందుకు గలిబిలి చేస్తున్నారు? ఇది వివక్షణ. ఒక అమ్మాయి చెడుగా తిరిగితే ఆమెను రాళ్లతో కొట్టండి అని అన్నారా? చూపించండి బైబిల్లో. ఆ అమ్మాయిని ఆ అబ్బాయిని ఇద్దరిని. మొహమ్మద్ గారు ఏం చేశారు? మీరు రాసుకున్నటువంటి మొహమ్మద్ గారు వాడిని వదిలేంటి, ఈయన చంపండి అన్నారు. అది వివక్ష, ఇది వివక్ష కాదు. ఒక శిక్ష వేస్తే సమానంగా ఉండాలి, స్త్రీకైనా పురుషుడికైనా. ఒక ఆయన వచ్చాడు, నేను తప్పు చేశానంటే, నేను వ్యభిచారం చేశాను ఈ అమ్మాయితో, ఈయన వినలేదు కావాలని. ఎందుకు? మీరు సమాధానం చెప్పాలి నాకు. రెండోసారి అడిగాడు సహీల్ బుఖారీ, ఈయన వినలేదు. మూడోసారి అడిగాడు, మళ్ళీ అందరినీ పిలిచి చెప్పాడు, నిజం చేసావా? చేశాను, కొట్టండి అన్నాడు. రాళ్ళతో కొట్టి చంపారు. మరి ఎందుకు మీ ఖురాన్లో లేదు? ఎందుకు తీసేశారు? మన ఇల్లు అద్దాలతో కట్టుకుని ఎదుటోడి ఇంటి మీద రాయకూడదు. ఎక్కడా ఆయన నన్ను విశ్వసించండి నేను చెప్పలేదు. ఇది ఏమంటారంటే చెరీ పికింగ్ అంటారు. అంటే నాకు ఇష్టం వచ్చింది నేను తింటాను, మొత్తాన్ని చదవను. నేను ఏ విధంగా అయితే మీ ఖురాన్ గ్రంథాన్ని, హదీసు గ్రంథాన్ని దాని యొక్క సంపూర్ణ దృక్పథంతో మాట్లాడుతున్నాను, మీరు అలాగే నా బైబిల్ గురించి మాట్లాడండి. సంపూర్ణ దృక్పథం ఏంటి? మీరు ఒకవేళ బైబిల్లో ఎక్కడా ఆయన నన్ను ఆరాధిస్తే లేకపోతే నన్ను అనుసరిస్తే మీకు నిత్యజీవం రాదు అని చెప్పాడా? నేను మీకు చూపించాను ఇంతవరకు. నేనే మార్గంలో అన్నాడు, సర్వమానవాళి పాపక్షమాపణ కొరకు నేను చేస్తున్నాను అన్నాడు. మార్కు సువార్తలో ఆయన ఏమన్నాడు? మీరు ఏ మార్కు సువార్త అయితే కోట్ చేశారో అందులో నుంచి చెప్తున్నాను నరబలుల గురించి. నరబలుల గురించి ఎక్కడ ఉంది అక్కడ? మీరు ఏమన్నారు? బలులు నరబలులు నేను కోరలేదు, ఆ మాట అక్కడ లేదు, చూపించండి. ఉంటే ఉన్న విషయం మాట్లాడండి, కోట్ చేయండి, నోటికి వచ్చింది మాట్లాడండి, నరబలులు అని లేదు అక్కడ. అలాగే ఆయన ఏమన్నారు అంటే, యేసుప్రభు వారు నేను సర్వమానవుని పాప పరిహారార్థ బలిగా వచ్చాను అన్నాడు. దాని అర్థం ఏంటి? అది ఎందుకు తీసుకోలేదు? నాకు ఖురాన్లో ఉన్న విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఖురాన్ నమ్మాల్సిన అవసరం లేదు. యాజ్ ఎ ముస్లిం మీకు ఉంది. మీరే అన్నారు ఇంతకుముందు మొదటి స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, మేము ప్రవక్తలు నమ్ముతాము, ప్రవక్తల గ్రంథాలు నమ్ముతాము, యేసు ప్రభువుని నమ్ముతామని చెప్పిన మాటలు నమ్ముతాము. మరి ఎందుకు నమ్మట్లేదు? నేను అడిగేది అదే. మాకు అవసరం లేదు, ఎందుకంటే మా ప్రభువు చెప్పలేదు నమ్మమని. మీకు అవసరం ఉంది, మీరు నమ్మకపోతే ముస్లింలే కాదు. మరి మీరు డిసైడ్ చేసుకుంటారండి ఇలాంటి డిబేట్కి వచ్చినప్పుడు ముస్లింలా కాదు.
ముస్లింలు అయితే ముస్లింలాగా మాట్లాడండి, ధైర్యంగా మాట్లాడండి. కితాబులు నమ్ముతాం, నమ్మండి. మరి దాంట్లో కొన్ని నమ్ముతామంటే ఎట్లా? యేసు ఎవరిపైన విశ్వాసం ఉంచారు? తండ్రిని ఎవరూ చూడలేదు. ఇవన్నీ కూడా ఆయన ఏమన్నారు అంటే, నిత్య జీవం గురించి త్రిత్వం నమ్మితే వస్తుందా, బహుళత్వం నమ్మితే వస్తుందా? మన టాపిక్ అది కాదు. త్రిత్వం గురించి టాపిక్ పెట్టుకుంటే త్రిత్వం తౌహీద్ గురించి మాట్లాడుకుందాం, అందులో ఇబ్బంది లేదు. అయితే క్రైస్తవులు నమ్మేది ఏంటంటే దేవుడు అద్వితీయుడు. ఇష్మా ఇస్రాయేల్ యాహ్వే ఎలోహిము యాహ్వే ఎఖాద్, అద్వితీయుడు. ఆ ఎఖాద్ అన్న దేవుడు ఒంటరివాడు కాదు. ఖురాన్లో ఉన్న దేవుడు ఒంటరివాడు అవ్వచ్చు, మా దేవుడు ఒంటరివాడు కాదు. మా దేవుడు క్రీస్తు ప్రకటించిన దేవుడు బహుళత్వం కలిగి ఉన్నాడు. అది చేరొచ్చిన వాళ్ళందరికీ తెలుసు. దాంట్లో దాచిపెట్టుకునేది ఉంది మాకు? ఏం దాచిపెట్టుకునేది లేదు. తండ్రిని ఎవరూ చూడలేదు, కరెక్ట్గా చెప్పారు మీరు. అదే అంటున్నాం మేము కూడా, తండ్రిని ఎవరూ చూడలేదు. ఆదాము మొదలుకొని కనిపించిందంతా యేసు ప్రభువే. అదే మేము అనేది కూడా. మేము ఎప్పుడు చెప్పాం తండ్రి కనిపించాడు? యేసు ప్రభువే కనిపించాడు. ఇంకా మరియ దగ్గరికి వద్దాం. మరియను పరిశుద్ధాత్మ గర్భవతి చేసింది అంటే కూతురుతో కూతుర్నే అంటూ పూర్తి చేయలేదు. నేను ఆయన అనని మాటలు అనకూడదు కదా, పూర్తి చేయలేదు అంటే దాని ఉద్దేశం ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మరియతో సంభోగం చేశాడు అనా మీ ఉద్దేశం? అలాంటిదైతే డైరెక్ట్గా అడగండి, నేను ఆన్సర్ చెప్తాను. కూతురుకు పిల్లలు దాన్ని ఏమంటారు, ఆమె కూతురుకు కుమారుడు కలిగేలా చేయడం వల్ల దానివల్ల సంభోగం కాదుగా. అలాంటి రూల్ ఏమైనా ఉందా? అలాంటి రూల్ ఏం లేదుగా. అందరికీ పిల్లలను కలిగించేది అల్లాయే కదా, అది మీరు ఒప్పుకోరా? అందరికీ పిల్లలు కల్పించేది అల్లా అని మీరు ఒప్పుకున్నప్పుడు ఇక్కడ అల్లా పరిశుద్ధాత్మ ద్వారా కల్పించాడు ఒప్పుకోలేరా? ఆలోచించి అడగండి. ఈయన ఏమన్నారు అంటే మేరీ ని వివక్ష చేస్తూ, లేకపోతే ఋతుస్రావం జరిగిన వాళ్ళు ప్రార్థన చేస్తే ఎందుకు కాదు మరి ఋతుస్రావం జరుగుతున్నటువంటి మేరీకి పిల్లలు పుడితే ఆయన ఎందుకు దేవుడు అవుతాడు అన్నట్టు ప్రశ్న వేశారు. బాగుంది. నేను ఉదయం చెప్పాను, ఒక మాట చెప్పాను. ఏమనంటే నిత్య జీవాన్ని గురించే మాట్లాడుతున్నాను. అయ్యా సలా అంటారు ఉదయాన్నే, దాని అర్థం ఏంటి? రండి నిత్య జీవానికి రండి, ప్రార్థించండి అని పిలుస్తున్నారు, అంతే కదా. ఋతుస్రావం ఉంది నాకు ఒక స్త్రీగా అనుకోండి, ఆమె వెళ్ళకూడదా? ఎందుకు? ఋతుస్రావం ఉంది కాబట్టి. అంటే అయ్యా అసలు అసలు రాదు మీకు ఇప్పుడు, అదే నా మీ ఉద్దేశం. అది నేను అడిగిన ప్రశ్న. నా ప్రశ్నను మీరు క్యాచ్ చేయకుండా ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు అన్నది నా అభిప్రాయం.
సో ఇప్పుడు ఖురాన్ దగ్గరికి వద్దాం. మళ్ళీ ఏమన్నారంటే, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. నేను అడిగిన ప్రశ్నలన్నిటికీ, మీరు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్తున్నా. జిన్నాతులను మరియు మానవులను నరకం కోసమే సృష్టించాను అన్నాడు. సూరా 7:179. ఆయన నరకం కోసమే సృష్టించినప్పుడు పాపము లేదు, పుణ్యము లేదు. ఇంకా ఆయన సృష్టించిందే నరకం కోసం. మరి అలాంటప్పుడు నిత్య జీవం ఏంటి మధ్యలో? మరి నేనెందుకు నరకం వెళ్ళాలి? మానవులు పాపం చేసి తీరుతారు. సహీహ్ అల్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ 8, హదీస్ నెంబర్ 62, 43. మరి పాపం చేసి తీరుతారు అని అన్నప్పుడు అంటే పాపానికి కర్త ఎవరు ఇప్పుడు? ఇలా దేవుణ్ణి దూషించే మాటలు ప్రవక్తలు పలుకుతారా? నా ఉద్దేశం అయితే పలకరు. మీరు గీసుకున్నటువంటి బొమ్మ పలుకుతా ఉంది. మరి నాకెందుకు నరకం చెప్పండి? సూరా 42, 44, 46లో అల్లాహే మార్గం తప్పిస్తాడు. ఎవరినైతే అల్లాహ్ మార్గ భ్రష్టత్వంలో పడవేస్తాడో వాడిని ఎవరూ రక్షించలేరు. నన్ను మార్గభ్రష్టత్వంలో పడేసింది ఎవరు? అల్లే. వస్తే ఇస్తే శిక్ష ఆయనకు రావాలి, నాకెందుకు వస్తుంది? మన చిత్తాలను కూడా ఆయనే ముందుగానే నిర్ణయించాడు. అంటే నేను ఏదైనా నిర్ణయించాలంటే చిత్తం ఈరోజు నేను నిలబడుకుని అల్లాహ్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నానంటే కూడా ఆయనే చేపిస్తున్నాడు, అంతే కదా. పాపాలన్నీ శిక్షించబడాలి కాబట్టి అందరూ నరకానికి వెళ్ళి అక్కడ శిక్షించబడాలి. సూరా 3:185. కావున ఎవడు నరకాగ్ని నుండి తప్పించబడి స్వర్గంలో ప్రవేశపెట్టబడతాడో వాస్తవానికి వాడే సఫలీకృతుడు. సూరా 19:71. మీలో నరకం దరిదాపుకు పోనివాడు ఎవడూ లేడు. అటు తర్వాత మేము భయభక్తులు కలిగి ఉన్న వారిని రక్షిస్తాం. అంటే ముస్లిములు, క్రైస్తవులు, హిందువులు, విగ్రహాలు అందరూ ఫస్ట్ నరకంకే వెళ్తారు. అయ్యగారు కూడా, నేను కూడా, మీరు రాసుకున్నటువంటి ఖురాన్ ప్రకారం ఇది నిత్య జీవం. బైబిల్ చెప్పిన నిత్య జీవం అది కాదు. యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించిన వాడు ఇది వరకే ఉన్నాడు ఆల్రెడీ, ఎల్లకాలం ప్రభుతో ఉంటాడు. ఇది నిత్య జీవం. అంటే ఈ ఆయత ప్రకారము మీరు ఏం చెప్తున్నారు అంటే, మీరు ప్రవక్తగా భావించే మొహమ్మద్ గారు కూడా నరకానికి వెళ్ళారా? ఈ ఆయత ప్రకారం మీలో నరకం దరిదాపుకు పోనివాడు ఎవడూ లేడు. అటు తర్వాత మేము భయభక్తులు కలిగి ఉన్న వారిని రక్షిస్తామని ఖురాన్ ప్రకటిస్తాం. ఇంక్లూడింగ్ మొహమ్మద్ గారు ఇది కాదు, ఎక్స్క్లూడింగ్. ఎక్స్క్లూడింగ్ అయితే ఎందుకు చెప్పాలి? మొహమ్మద్ గారు నేర్పించిన స్వర్గ సుఖాల గురించి మాట్లాడుతున్నాడు. సుఖాలు వద్దులేండి, ప్రస్తుతం స్థిరంగా ఉంటుందా లేదా చూద్దాం. వారితో అను, ఏమి ఇది మంచిదా లేక దైవభీతి గల వారికి వాగ్దానం చేయబడిన శాశ్వతమైన స్వర్గమా? అదే దైవభీతి గల వారికి ప్రతిఫలం మరియు గమ్యస్థానం. అంటే స్వర్గం, శాశ్వతమైన స్వర్గం, నిత్యము ఉండే నరకం. సూరా 10:52, 32, 14, 41, 28, 43, 74. మరి దీని మాట ఏంటి? ఇది నిత్యము ఉంటుందా, గతించిపోతుందా? ఏంటి ఈ కాంట్రడిక్షన్ ఇక్కడ?
అంటే మొహమ్మద్ గారు, హజరత్ మొహమ్మద్ గారు ఏ నిత్య జీవం గురించి అయితే ప్రకటించారో అందులో స్పష్టత ఉందా అన్నది నా ప్రశ్న. క్యాచ్ చేయాలి. మరియు మీ కర్మల ఫలితమైన ఈ శాశ్వత శిక్ష రుచి చూడండి. శాశ్వత శిక్ష అంటే శిక్ష ఏమై ఉండాలి? శాశ్వతమై ఉండాలి. మీరు ఇంతవరకు అన్నారు, ముందు అక్కడికి వెళ్తారు మళ్ళీ ఇటు వస్తారని. అదెట్లా అయితే శాశ్వతం అవుతుంది, లేకపోతే మధ్యలో గతిస్తుంది, అంతే. శాశ్వతమైన శిక్ష అంటారు, మళ్ళీ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెడతారేంటి స్వర్గంలో? అంటే మీ నిత్య జీవం నరకం పోయిన తర్వాత స్టార్ట్ అవుతుందా? ఆలోచించి దయచేసి సమాధానం చెప్పాలి. నిశ్చయంగా అపరాధులు నరక శిక్షలో శాశ్వతంగా ఉంటారు. అంటే నరకం శాశ్వతంగా ఉంటుంది అంతే కదా. కొందరు ఇవి నిత్యము ఉండవు, దేవుని చిత్తం ఎంతకాలం అనుకుంటే అంతకాలమే ఉంటుందని సూరా 6:128, 11:107, 108. అంటే భేదాభిప్రాయం గురించి మాట్లాడుతున్నాను. ముస్లింల్లో నరకం శాశ్వతంగా ఉండదని కొందరు, నరకం శాశ్వతంగా ఉంటుందని కొందరు. క్రైస్తవులు ఒకే మాట చెప్తున్నారు, నిత్య జీవము అంటే దేవునితో నిత్యము ఉండే జీవం, నిత్య మరణం అంటే దేవునికి దూరంగా నిత్యము ఉండే నరకం. రక్షణ ఫలమును గురించిన బోధ గురించి మాట్లాడతాను. సూరా 52:17 నుంచి 28, 78:37. ఎవరైతే తన ప్రభు యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలు ఉంటాయి. అందులో వారు అల్లాహ్ ఆతిథ్యం పొందుతూ శాశ్వతంగా ఉంటారు. మరియు పుణ్యాత్ములకు ధర్మనిష్టాపరులకు అల్లాహ్ దగ్గర ఉన్నదే ఎంతో శ్రేష్టమైనది. సూరా 3:198. అంటే తర్వాత సూరా 4:57 పరలోకంలో పరిశుద్ధ భార్యలు లభిస్తారు. ఓకే, అంటే ఇప్పుడు ఈ మాట చూడండి, సూరా 88:18 నుంచి 28 వరకు. నిశ్చయంగా పుణ్యాత్ములు సుఖ సంతోషాలతో తేలియాడుతూ ఉంటారు. ఎత్తైన ఆసనాలపైన కూర్చుని స్వర్గ దృశ్యాలను తిలకిస్తూ ఉంటారు. అంటే టీవీలు ఉంటాయి అక్కడ. వారి ముఖాలు సంతోషాలతో కలకలలాడుతూ ఉంటాయి. సీలు చేయబడిన నాణ్యమైన మధువు వారికి త్రాగటానికి ఇవ్వబడుతుంది. షాంపెన్ బాటిల్స్ ఏమో. దాని చివరి చుక్కలోనూ కస్తూరి సువాసన ఉంటుంది. కాబట్టి దానిని పొందటానికి ఆపేక్షించే వారంతా ప్రయాసపడాలి. మరియు దానిలో అంటే ఆ మధువులో తస్నీం కలబడి ఉంటుంది. అదొక చలమ సెలయేరు. అల్లాహ్ సాన్నిధ్యం పొందేవారే దాని నుండి త్రాగుతారు. మీరు చెప్పే నిత్య జీవం ఏంటంటే మగువ మధువు, ఇదేనా? అదే నిత్య జీవం అయితే మాకొద్దు, మేము ఇట్లే బాగున్నాం. మేము దేవునితో శాశ్వతంగా ఉండే నిత్య జీవం కోరుకుంటున్నాం. మీరేంటి మధువులు మధువులు అంటారు, అది స్వర్గమా? సూరా 37:40 నుంచి 48. మద్యపు చలమల నుండి మాటి మాటికి నింపబడి వాటి మధ్య త్రిప్పబడుతూ ఉంటాయి. అంటే ఇట్లా సర్వింగ్ చేస్తూ ఉంటారు మద్యం. మెరిసిపోతున్న మధువు తలతలలాడుతూ ఉంటుంది. త్రాగే వారికి అది ఎంతో మధురం. చూపులను నిగ్రహించుకునే అందమైన కళ్ళు గల స్త్రీలు ఉంటారు, కోమలాంగులు. అంటే వేరే మతాలలో ఉన్నట్లు రంభా ఊర్వశి టైపా?
మన సహోదరులు చెప్తారు, స్వర్గ వైభవం నిర్మలమైన నీళ్లు, రుచిగల పాల కాలువలు, మద్యపు కాలువలు. సారాయి కాలువలు ఏంటండి? ఇలా ఇది స్వర్గం ఏంటిది? ఇంతకుముందు అయ్యగారు చేసిన డిబేట్ విన్నానులేండి. ఈయన అన్నారు యేసు ప్రభువే ప్రొడ్యూసరు, ఆయనే డిస్ట్రిబ్యూటర్ అంట మధువుకు. ఇదేంటి అలా ఏంటో డంకేకి చోటుపై చెప్తున్నాం కదా యేసు ప్రభు చేశాడని. మీరు చెప్పండి మరి, మేము ఇదే చేస్తాం, సర్వింగ్ చేస్తుంటాం అక్కడ పైన మగువలు వచ్చి, అది కూడా తెలుగు భాషలో దాన్ని ప్రోతరోస్ అంటారు. ద్రాక్షరసం శాపం, సునన్ అబూ దావూద్ వాల్యూమ్ నెంబర్ 3 చాప్టర్ 1383. ఇక్కడ శాపము, అక్కడ ఆశీర్వాదం ఎలా? ఖురాన్ సంరక్షణమైన మరి ఖురాన్ గురించి మాట్లాడుతూ రాబోయే దినం గురించి మాట్లాడారు కదా. ఖురాన్లో ఉన్నటువంటి నిత్యజీవం ఎలాంటి నిత్యజీవమో నేను మీకు చెప్పాను, దానికి మార్గం ఏమిటో నేను మీకు చెప్పాను. మొహమ్మద్ గారిని అనుసరించాలి అని అయ్యగారు చెప్పారు. మొహమ్మద్ గారిని అనుసరించాలి కాబట్టే ఆయన యొక్క గుణ లక్షణాలు నేను ముందు పెట్టాను. ఏ మొహమ్మద్ గారు? నా ఉద్దేశంలో నిజమైన మొహమ్మద్ గారు కాదు, వీళ్ళు రాసుకున్నటువంటి మొహమ్మద్ గారు. వీళ్ళు రాసుకున్నటువంటి హజరత్ మొహమ్మద్ గారి యొక్క గుణ లక్షణాలు నేను ముందు పెట్టాను. దానికి బైబిల్లో లేనివి కల్పించి మేము చూపించవచ్చు. నేను ఎక్కడ లేని కనిపించాను, ఉన్నది చూపిస్తున్నాను కదా. బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే నిత్య జీవము అంటే మా ప్రభు మా కొరకు ప్రాణం పెట్టిన, అందరి కొరకు, మీ కొరకు కూడా, అందరి కొరకు, సర్వలోకం కొరకు ప్రాణం పెట్టిన ప్రభువును విశ్వసించడం. ఆజ్ఞ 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 అంటున్నారు. ఆజ్ఞ ఏంటో తెలుసా? ఈ ప్రభువును విశ్వసించడం అనే ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఇది ఒకటే. ఎందుకంటే ఆయన ఇదే చెప్పారు మరి మత్తయి సువార్త 28వ అధ్యాయం ఆఖరి వచనాల్లో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇవ్వండి. అదే రక్షణ. మరి దాని గురించి ప్రశ్నిస్తూ సహోదరుడు అడిగారు, బాప్తిసం తీసుకుంటే రక్షణ, తీసుకోకపోతే రక్షణ అన్నట్లుగా ఒక దగ్గర అడిగారు. అక్కడ మీరు చదివినట్లేదు, నమ్మి బాప్తిసం తీసుకునేవాడికి ముందు ఈమాన్, మీరు అన్నట్లుగానే ఈమాన్ చెయ్యి, ఈమాన్ ఉందా యేసు ప్రభు పైన అన్నదే ప్రశ్న. ఇప్పుడు ఆయన పైన ఈమాన్ ఉంటే నిత్య జీవం వస్తుంది, లేకపోతే రాదు. ఒకటే ప్రశ్న మళ్ళీ, తీర్పు దినాన నేను నిలబడతాను, మొహమ్మద్ ఆరిఫ్ గారు నిలబడతారు. దేవుడు బైబిల్ ప్రకారం అడిగే ప్రశ్న ఏమిటి అంటే, నా కుమారుణ్ణి గ్రహించావా లేదా? Thank you.